సభాధ్యక్షులు, గౌరవనీయులు, పోరాటాల యోధుడు, మీ అందరి అభిమాన నాయకుడు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే ఉరవకొండ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులైనటువంటి చిత్తూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీనివాసులు గారు, మరి అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు తలారి రంగయ్య గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి గిరిజమ్మ గారు, అలాగే గౌరవ ఏడీసీసీ బ్యాంక్ చైర్పర్సన్ అయినటువంటి కుమారి లిఖిత గారు, అలాగే గౌరవ అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి పైలా నరసింహయ్య గారు, గౌరవనీయురాలు మరి మాజీ ఎంపీ గంగాధర్ గారి సతీమణి అయినటువంటి ఎమ్మెల్సీ, ప్రస్తుతం ఎమ్మెల్సీ అయినటువంటి మంగమ్మ గారు, మరి అలాగే ఉర్దూ బోర్డు చైర్మన్ అయినటువంటి నదీం అహ్మద్ గారు, రజక కార్పొరేషన్ చైర్మన్ మీసాల రంగన్న గారు, అలాగే యాదవ కార్పొరేషన్ చైర్మన్ హరీష్ గారు, అలాగే అనంతపురం నగర మేయర్ అయినటువంటి వసీం గారు, మరి ఇంకా అందరూ సభకు అంటున్నారు, సభకు నమస్కారం. మరి ఈరోజు ఈ సామాజిక సాధికార బస్సు యాత్రలో పాల్గొంటున్నటువంటి మొట్టమొదటగా మరి నేను పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ మీ అందరి సహాయ సహకారాలతో మరి 2019లో జగనన్న ఆశీస్సులతో పెనుగొండ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలవడం, ఆ తర్వాత జగనన్న నన్ను మంత్రిగా చేయడం మీ అందరికీ తెలిసిందే. మరి మరలా మరొక కొత్త బాధ్యతను ఈరోజు జగనన్న గారు నా పైన ఉంచారు. అది అనంతపురం పార్లమెంటు సమన్వయకర్తగా మరి నన్ను నియమించినందుకు ఈ వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీ అందరి ఆశీర్వాదాలు కూడా అడుగుతున్నాను. మరి మొట్టమొదటగా మరి రాబోయే వారంలో సంక్రాంతి పండుగ వస్తుంది. ఆ పండుగ సందర్భంగా ముందుగానే మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు శాసనసభ్యులు హఫీజ్ ఖాన్ గారు వచ్చారు. మరి ఆయన గొప్ప వక్త, మరి ఒక మంచి మనిషి, మరి ముస్లిం మైనారిటీల్లో ఒక స్పృహదూపి, అంటే చూసిన వెంటనే కనుక్కునే వ్యక్తి, మంచిగా మాట్లాడే వ్యక్తి, జగనన్న సైనికుడు. మరి ఈరోజు మరి మన ముందుకు వచ్చాడు. ఆయన కూడా తర్వాత మాట్లాడతాడు. మరి ఈరోజు ఈ సామాజిక సాధికార యాత్ర ఎందుకు చేస్తున్నామో మీ అందరికీ తెలుసు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా కానీ ఇప్పటి వరకు కూడా మనకి 2019లో జగనన్న ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా సామాజిక సాధికారత జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి ఈరోజు మీరు చూస్తే గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలను కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకున్నాడు. కానీ ఏ రోజు కూడా వాళ్ళకి కీలకమైనటువంటి బాధ్యతలు, పదవులు అప్పగించిన పాపాన పోలేదు చంద్రబాబు నాయుడు. మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటే నినాదంతో ఈరోజు ముందుకెళ్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన కులాలన్నింటినీ కూడా ఒక వెన్నెముక కులాలుగా తయారు చేయడం, బలహీన వర్గాలను బలమైన వర్గాలుగా తయారు చేయడం, మరి ఏ రాజకీయ నాయకుడు కూడా చెప్పలేని విధంగా, మాట్లాడలేని విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనారిటీలు నా వారంటున్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని ధైర్యంగా చెప్పగలుగుతున్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈరోజు కేబినెట్లో కానివ్వండి, మరి ఎమ్మెల్యేల్లో కానివ్వండి, అలాగే ఎమ్మెల్సీలు కానివ్వండి, రాజ్యసభ సభ్యులు కానివ్వండి, పంచాయతీ సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జిల్లా పరిషత్ చైర్మన్లు కానివ్వండి, మున్సిపల్ చైర్మన్లు కానివ్వండి, కార్పొరేషన్ మేయర్లు కానివ్వండి, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన వారు దాదాపు 70% పైగా ఈ రాష్ట్రంలో పదవులలో ఉన్నారంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పైలా నరసింహయ్య గారు పక్కన నిలబడినాడు, ఇంకా సార్లు మాట్లాడేదని. మరి చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి నేను మరలా మరలా వస్తా, మరలా వస్తా. మరి మీ అందరి ఆశీస్సులు, దీవెనలు తప్పకుండా మా పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఉండాలని కోరుకుంటూ, మరి మరొక్కసారి మీ అందరి ఆశీర్వాదాలు కోరుతూ జై జగన్, జై జగన్, జై జగన్.